మామా, నేను చెప్పే ముచ్చట వింటే నువ్వు సంచి పట్టుకొని ఉరుకుతావు. ఈ వీడియో చివరి దాకా చూడు. ఈ పురుగు ఎక్కడ దొరుకుద్దో నేను వీడియో చివరిలో చెప్తాను. ఇదొక అత్యంత ఖరీదైన పురుగు. ఈ పురుగును అదృష్టంగా భావిస్తారు. దీని పేరు వచ్చి స్టాక్ బాటిల్స్. ఈ పురుగు కొండీలు జింక కొమ్ములను పోలి ఉంటాయని చెప్పి వీటికి స్టాక్ బాటిల్స్ అని పేరు వచ్చింది. ఇంట్లో తెచ్చి పెట్టుకున్న వ్యక్తిని కోటీశ్వరుణ్ణి చేస్తుందట ఈ పురుగు. అటవీ పర్యావరణంలో ఇది ఒక ముఖ్య పాత్రను పోషిస్తుంది. స్టాక్ బాటిల్స్ ఇది కేవలం చెక్కల్ని తిని జీవించే జాతికి చెందిన ఒక పురుగు. లండన్ లోని న్యాచురల్ హిస్టరీ మ్యూజియంలో చెప్పిన ప్రకారం స్టాక్ బాటిల్స్ బరువు రెండు నుంచి ఆరు గ్రాములు కలిగి ఉంటుంది. స్టాక్ బాటిల్స్ మూడు నుంచి ఆరు సంవత్సరాలు జీవిస్తుంది. ఆడ స్టాక్ బాటిల్స్ ముప్పై నుంచి డెబ్బై మిల్లీమీటర్ల పొడవు, మగ స్టాక్ బాటిల్స్ ముప్పై ఐదు నుంచి డెబ్బై మిల్లీమీటర్ల పొడవు ఉంటాయి. స్టాక్ బాటిల్స్ పురుగుని వైద్యంలో వాడుతారు. ఇటీవల జపాన్లో ఒక వ్యక్తి ఈ స్టాక్ బాటిల్స్ పురుగును డెబ్బై ఐదు లక్షలకు అమ్మేశాడు. ఈ స్టాక్ బాటిల్స్ విలువ కోటి రూపాయలకు కూడా పెరిగే అవకాశం ఉంది. స్టాక్ బాటిల్స్ పురుగు చనిపోయిన చెట్టు చెక్కని తింటూ బతుకుతాయి. మామా, ఇక్కడ టైం లేదు, సంచి పట్టుకొని చచ్చిపోయిన చెట్టు ఎక్కడ ఉన్నాయో అక్కడికి స్టాక్ బ్యాటెడ్ పురుగును వెతకడమే. ఉంటా మామా మరి.